గుంటూరు జిల్లా మంగళగిరిలోని ప్రముఖ ఆలయాలను టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కుటుంబ సమేతంగా సందర్శించారు. తల్లి భువనేశ్వరి, సతీమణి బ్రాహ్మణి, కుమారుడు దేవాంశు కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేసిన అనంతరం పండితులు వేద మంత్రోచ్చరణల మధ్య స్వామివారికి కిరీటం అలంకరించారు. ఆ తర్వాత రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్లి పూజలు నిర్వహించారు. అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించి వేద పండితులు ఆశీర్వచనం అందుకున్నారు.